కాలక్రమేణా మన పెద్దలు వారసత్వంగా ఇచ్చిన ఆచారాలు, కట్టుబాట్లు, సంస్కృతి అంతా అంతమైపోతుంది. చివరికి ఒక జనరేషన్, అంటే మన తాతల జనరేషన్ కూడా ఆల్మోస్ట్ అంతమైపోతుంది. వాళ్ళు ఇచ్చిన ఆస్తులనే వారసత్వంగా కాకుండా వాళ్ళు ఇచ్చిన సంస్కృతిని కూడా రేపటి తరాలకు అందించాలంటే ఖచ్చితంగా వాళ్ళ జ్ఞాపకాలను, మధుర స్మృతులను నెమరు వేసుకునే విధంగా ఉండాలి. అందులో ఆ ప్రయత్నంలోనే భాగంగా మా నానమ్మ ఒక పాట పాడింది. అది అందరు తప్పక చూసి ఎలా ఉందో చెప్పగలరు.
గంగ ఒడ్డున దారెలేసి ఓలందిరి కట్ట పోసి, గంగ ఒడ్డున దారెలేసి ఓలందిరి కట్ట పోసి, కట్టు దాటి రమ్మంటాడే భగవంతో భయపడకే సీత, కట్టు దాటి రమ్మంటాడే భగవంతో భయపడకే సీత. అట్టడమ్మా మండువదారి సీతనేడా తెద్దు నేను, అట్టడమ్మా మండువదారి సీతనేడా తెద్దు నేను, చిత్తు పుట్టె లంకపూరి పట్నానో ఇంద్రజిత్తుల సావ, చిత్తు పుట్టె లంకపూరి పట్నానో ఇంద్రజిత్తుల సావ. పాట.